రామేశ్వరంకు వెళ్లే ప్రయాణికులకు అనువుగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో రామంతపురం ఎక్స్ప్రెస్ రైలును నిలుపుదల చేయడం జరిగిందని Southern Railway Passengers Association President Meejuru Mustanaiah, D R U C C సభ్యులు పేర్నాటి జోసెఫ్లు అన్నారు. గురువారం నాయుడుపేట రైల్వే స్టేషన్లో నిలిచిన రామంతపురం ఎక్స్ప్రెస్ రైలును పూలతో అలంకరించి లోకో పైలట్లకు పూలమాలలు వేసి సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సికింద్రాబాద్ నుంచి నాయుడుపేటకు ప్రతి గురువారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు చేరుకుంటుందన్నారు. శుక్రవారం రాత్రి రామంతపురం నుంచి బయలుదేరి పన్నెండు గంటలకు నాయుడుపేటకు చేరుకుంటుందని తెలిపారు. ప్రయాణికులు నూతనంగా నిలుపుదల చేసిన రామంతాపూర్ ఎక్స్ప్రెస్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వీరి వెంట సభ్యులు, వినియోగదారులు, వ్యాపారస్తులు ఉన్నారు.
పక్క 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 వచ్చే పక్క వచ్చేయండి. పక్క వచ్చేయమ్మా.
మీజూర్ మస్తానాయి సార్. నేను రిటైర్డ్ స్టేట్ బ్యాంక్ మేనేజరు, ఈ Southern Railway Passenger Welfare Association president. మేము ఈ సంస్థ నెలకొల్పిన తర్వాత చాలాసార్లు ఆ, డివిజనల్ రైల్వే ఆఫీసర్స్ని, జోనల్ ఆఫీసర్స్ని కలిసాము. కలిసింది మేము మొదట హైదరాబాద్ ఎక్స్ప్రెస్ అంటే పన్నెండు ఆరు వందల నాలుగు మనకి ఇక్కడ ఆగదు కోవిడ్ టైం నుంచి. దాని తర్వాత మధురై ఎక్స్ప్రెస్, ఈ రెండు బండ్లు అడిగాము. ఈ బండి వీక్లీ వన్స్ రామేశ్వరం పోతుంది, ఇది రామనాథపురము. ఈ బండిని మనకు వాళ్ళు కన్సిడర్ చేశారు. ఈ బండి డైలీ ప పినాకినికి ముందు మద్రాసుకు పోయే పాసింజర్స్కి కానీ, ట్రా ఈ డైలీ ట్రావెలర్స్కి కానీ, తర్వాత ఏదైనా వర్క్ మీద పోయే వాళ్ళకి కానీ గురువారం రోజు మనకు మంచి అనుకూలం అని చెప్పి ఈ బండి అడిగాము. వాళ్ళు క మనకు కన్సిడర్ చేసి బండిని ఆపారు. ఈ బండి రామనాథపురంలో రామేశ్వరం పోయే ప్రయాణ యాత్రికులకి మంచి అనుకూలమైన బండి. అక్కడ తొమ్మిది గంటల పది నిమిషాలకు బయలుదేరుతుంది రామ రామనాథపురంలో. మనకు శుక్రవారం రాత్రి తొమ్మిది పన్నెండు పదిహేనుకి వస్తుంది. తెల్లారి సికింద్రాబాద్ తొమ్మిదిన్నరకు సికింద్రాబాద్ వెళ్ళిపోతుంది. మళ్ళీ సికింద్రాబాద్లో శుక్ర గురువారం బుధవారం రాత్రి తొమ్మిది పదిహేను బయలుదేరి తెల్లారి మనకు ఏడు ఎనిమిది పదిహేనుకి వస్తుంది. ఇది హైదరాబాద్ ప్రయాణికులకి, రామనాథపురం వైపు ప్రయాణికులకి అనుకూలం అని చెప్పి ఈ బండిని అడిగాము. రైల్వే శాఖ కన్సిడర్ చేసి మనకు బండి నాయుడుపేటలో ఆపేటట్టు చూశారు.
సదరన్ రైల్వే ప్యాసింజర్ అసోసియేషన్ మేము నెలకొల్పిన తర్వాత డిఆర్సీసీ మెంబర్గా సెలెక్ట్ అయినాను. మొదటిసారి మీటింగ్లో ఈ ట్రైన్ గురించి మనం మాట్లాడడం జరిగింది. ఈ చండీగఢ్ ట్రైన్ చండీగఢ్ టు మధురై మధురై ట్రైన్ మాట్లాడడం జరిగింది. ఈ ట్రైన్కి మనకు అనుకూలం చేసి రైల్వే శాఖ మనకు అందుబాటులోకి తీసుకొచ్చింది. అది ఈ రోజు నుంచి మొదటగా నిలవడం జరిగింది. దీనికి రైల్వే శాఖకి మరియు నాయుడుపేట రైల్వే శాఖకి అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తాం.
ఈ ట్రైను తిరుమల యాత్రికులకి, శ్రీకాళహస్తి, వెల్లూరు, కాణిపాకం పోయే వాళ్ళకి చాలా అనుకూలమైనది. మద్రాసు హైదరాబాద్ నుంచి నాయుడుపేటకు వచ్చి నాయుడుపేటకు పోయి దర్శనం చేసుకొని తిరిగి మళ్ళీ మరోజు నైట్ ఈ బండి హైదరాబాద్ వెళ్ళిపోతుంది. వాళ్ళకి అనుకూలమైన బండి. తర్వాత రామేశ్వరం పోయే యాత్రికులకి వాళ్ళకి అనుకూలమైన బండి ఈ బండి. అది ఇక్కడ ఎనిమిది పది పోయి ఈరోజు రాత్రికి అంటే గురువారం నైట్ రామ రామనాథపురం వెళ్తుంది. మీరు అక్కడ రామేశ్వరం వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళా సో శుక్రవారం నైట్ ఎక్కేస్తే తిరిగి మన గమ్యస్థానం చేరిపోతాం. ఇది ప్రయాణికులకి, యాత్రికులకి, ఈ సీజనర్స్కి, తర్వాత డైలీ వర్క్ చేసి మద్రాసు పోయే వాళ్ళకి మంచి అనుకూలమైన బండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.